నర్సంపేటలో ప్రజా ప్రస్థానం పాదయాత్ర కొనసాగుతుంది. ఈ నర్సంపేట నియోజకవర్గంలో నైట్ హాల్ట్ దగ్గరికి ఈరోజు పొద్దున పోలీసులు రావటం జరిగింది. మాకు పర్మిషన్ లేదన్నట్టుగా, మేము పాదయాత్ర ఆపేయాలన్నట్టుగా పోలీసులు మాట్లాడడం జరిగింది. దానికి ససేమిరా నేను ఒప్పుకోలేదు. మాకు పాదయాత్ర చేసుకోవడానికి పర్మిషన్ ఉంది. ఇప్పటికే మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేశాము. మా పాదయాత్ర యథావిధిగా కొనసాగుతుంది. మా రూటు పోలీసులకు ముందే ఇయ్యటం జరిగింది. మా పాదయాత్రను ఆపే ప్రసక్తి లేదు అని మేము పోలీసులకు క్లియర్గా చెప్పడం జరిగింది. పాదయాత్ర ఆపము అని మేము పోలీసులకు క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ తర్వాత మేము పాదయాత్ర యథావిధిగా మొదలుపెట్టాం. ఆ తర్వాత నేను నైట్ హాల్ట్కు వాడే బస్సుని టీఆర్ఎస్ పార్టీ గూండాలు తగలబెట్టడం జరిగింది. విండ్ షీల్డ్ను పగలగొట్టడం జరిగింది. మా వాళ్ళు అడ్డొస్తే ఆ కారుతో గుద్దడం జరిగింది, దాడి చేయడం జరిగింది, మా వాళ్ళను కొట్టడం జరిగింది. ఇవన్నీ జరిగాయి. వీడియో కూడా ఉంది, నిప్పంటించిన వీడియో. కేవలం మేము పాదయాత్ర ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా చేస్తున్నాం కాబట్టి ఈ పాదయాత్రను ఎలాగైనా ఆపాలి అని కుట్ర పన్ని కేసీఆర్ ప్రభుత్వం మా పాదయాత్రను ఆపే ప్రయత్నం చేస్తుంది. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అదే పనిగా సృష్టించి నన్ను అరెస్టు చేసి ఈ పాదయాత్రను ఆపే ప్రయత్నం చేస్తుంది కేసీఆర్ ప్రభుత్వం. ఇది ప్రజాస్వామ్యం అవునా కాదా? మేము పాదయాత్ర చేస్తాము అని అన్ని పర్మిషన్లు తీసుకొని ఈరోజు మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల వరకు పాదయాత్ర ముగించడం జరిగింది. ఇంత జరిగాక లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం చూపించి మేము పాదయాత్ర చేయడానికి వీలు లేదు అని నన్ను అరెస్టు చేసే ప్రయత్నము కేసీఆర్ గారు, కేసీఆర్ గారి ప్రభుత్వము చేస్తుంది. ఇది వాస్తవం. అసలు మేము పాదయాత్ర ఎందుకు చేస్తున్నాం? మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేశాము అంటే కేవలం ప్రభుత్వ వైఫల్యాలు ఎత్తి చూపడం కోసం, ప్రజలకు ప్రభుత్వ పథకాలు అందడం లేదు కాబట్టి ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వాన్ని నిలదీయడం కోసం చేస్తున్న ఈ పాదయాత్రను కేసీఆర్ ప్రభుత్వం అడ్డుకోవాలని అడుగడుగునా చూస్తుంది. మమ్మల్ని బెదిరించే ప్రయత్నం చేశారు, మమ్మల్ని భయపెట్టే ప్రయత్నం చేశారు, మమ్మల్ని ప్రలోభాలకు గురి చేసే ప్రయత్నం చేశారు. దేనికి భయపడకుండా, బెదరకుండా, చెలించకుండా రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది. నిలబడి మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేశాం. ప్రజల సమస్యలు ఎత్తి చూపడమే, ప్రజల పక్షాన నిలబడి ఉండడమే ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం. మరి ఇలాంటప్పుడు ప్రజాస్వామ్యంలో అన్ని పర్మిషన్లు తీసుకొని మేము పాదయాత్ర చేస్తుంటే ఎందుకు ఆపాలని ప్రయత్నిస్తుంది కేసీఆర్ ప్రభుత్వం అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. అసలు అసలు ఎవరైతే దాడి చేశారో పోలీసులు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది అని మాకు పొద్దున చెప్పారో అదే law and order problem continue అయ్యేటట్టుగా ఒక ప్లాన్ ప్రకారము దీన్ని తీసుకురావడం జరిగింది. ఒక ప్లాన్ ప్రకారమే నన్ను అరెస్ట్ చేసి ఈ పాదయాత్రను ఆపే ప్రయత్నం చేస్తున్నారు. దుండగులు కళ్ళ ముందరే వచ్చారు, పోలీసులు పది అడుగుల దూరంలో ఉన్నారు. పోలీసులు మాకేం తెలియదు అన్నట్టుగా కళ్ళు మూసుకున్నారు. వాళ్ళు వచ్చారు, వాళ్ళు నిప్పంటించారు, మా వాళ్ళ మీద దాడి చేశారు. ఇవంతా పోలీసులు కేవలం పది అడుగుల దూరంలోనే ఉన్నారు. ఇదంతా చేయనిచ్చింది కూడా పోలీసులే. ఈరోజు అధికార పక్షం పోలీసుల్ని జీతగాళ్ళలాగా వాడుకుంటుంది, పనోళ్ళలాగా వాడుకుంటుంది, టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగానే వాడుకుంటుంది. వీళ్ళు దాడి చేశారు. దాడి చేసిన వెంటనే ఇంకొక పది అడుగులు, ఇంకొక ఒక సగం కిలోమీటర్ పోయినాక ఒక బండి వచ్చి, పోలీసుల బండే వచ్చి వీళ్ళని తీసుకెళ్లి, వీళ్ళ డీసీఎం ఎవరిదమ్మా, డీసీఎం బండి తీసుకెళ్లడం జరిగింది. మరి వీరు వీళ్ళు మరి అరెస్ట్ చేశారా? అరెస్ట్ చేస్తే వాళ్ళను ప్రజెంట్ చేయండి. మేము వీళ్ళ మీద కేసులు పెడుతున్నాము. అరెస్ట్ చేసే దమ్ము పోలీసులకు ఉందా? ఎమ్మెల్యే మనుషుల మీద ఎంపీపీ ఎంపీపీ డైరెక్ట్ గా ఉన్నాడన్న వీడియోలో వీడియో కూడా ఉంది, అవునా? ఉంది. అగ్గి పెట్టింది కూడా ఉంది, బస్సు నిప్పట్టించుకున్న వీడియో కూడా ఉంది. ఇవన్నీ పరిగణలోకి తీసుకొని నిజంగానే పోలీసులకు హస్తం లేకపోతే ఈ దుండగుల్ని అరెస్ట్ చేయాలి, కేసు నడపాలి. అసలు లేని ప్రాబ్లం అసలు కావాలనే కావాలనే ఈరోజు పాదయాత్రను ఆపే ప్రయత్నం చేస్తుంది కేసీఆర్ ప్రభుత్వం. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది అని సృష్టించి, అదే పనిగా సృష్టించి మరీ నన్ను అరెస్టు చేసే ప్రయత్నం చేస్తుంది కేసీఆర్ ప్రభుత్వం అని రాజశేఖర రెడ్డి బిడ్డ షర్మిల ఆరోపిస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.